దయచేసి
భయ్యా అక్కడ జరగండి జరా, అక్కడ కీబోర్డ్ కట్టబడి జరగాలి ప్లీజ్.
దయచేసి నేను పోలీస్ వాళ్లకు వాలంటీర్లకు విజ్ఞప్తిస్తున్నా, పాటలు
సార్ రావాలంటే ఏం చేయాలి? వద్దురా నాయనా. విన్నరా ఈ పాట? విన్నరా? ఈ పాట పాడినందుకే నెల రోజులు నా ఉద్యోగం తీసి అవతలేసిరు.
ఆప పాటలు ఆప, ఒక్క నిమిషం ఆప పాటలు ప్లీజ్.
వేసినా ఏం లేదని గులాబీ జెండా పట్టుకొని తిరుగుతున్నాం.
సందీప్, ఓ సందీప్, సందీప్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క అన్నా
దయచేసి నేను పోలీస్ వాళ్లకు వాలంటీర్లకు విజ్ఞప్తి చేస్తున్నా, హసన్పర్తి, ఎల్లాపురం, మామూలు దాకా బ్లాక్ అయినాయి.
ఓకే ఓకే తమ్ముడు ప్లీజ్ గట్ల పువ్వులు వేయకండి అబ్బా. మీరు పువ్వులు వేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరైనా పిలుస్తున్నారో అనిపిస్తుంది.
వచ్చిన జనం ఫుల్లుగా ఉన్నారు.
Thank you.
రైట్ సైడ్ తీసిండ్రు, లెఫ్ట్ సైడ్ తీసిండ్రు, ఫ్రంట్ సైడ్ గేట్లు తీయాలి దయచేసి. ఆ ఫ్రంట్ సైడ్ గేట్లు తీస్తేనే ఈ రైట్ సైడ్ ఫుల్ అయినరు. రైట్ సైడ్ చాలా దూరం పోయిండ్రు, లెఫ్ట్ సైడ్ కూడా దూరం పోయిండ్రు. మధ్యలో ఆ చైర్ల కాడ ఇబ్బంది అవుతున్నది. ఆ గేట్లు తీయాలి, రైట్ సైడ్ గేట్లు తీయాలి, లెఫ్ట్ సైడ్ గేట్లు తీయాలి. సార్ వస్తున్నాడు, ఫ్రంట్ సైడ్ గేట్లు కూడా తీయాలి.
Telangana జాతిపిత హెలికాప్టర్ రీచ్ అవుతా ఉన్నది దగ్గరలో. మీరందరికీ స్క్రీన్ మీద కనిపిస్తా ఉన్నది. మనం కిందికెళ్ళి చేసేటువంటి శబ్దం KCR గారికి చాపర
వెనక్కి వెనక్కి వెళ్ళండి
వెనకకి రావాలి అందరూ.
వినపడాలి. జై Telangana!
జై Telangana.
KCR గారి నాయకత్వం, జై జై KCR గారి నాయకత్వం.
అందరొక్కసారి గట్టిగా జై Telangana. Telangana గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, KCR ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. మన Telangana గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, అదే Telangana గడ్డ మీద Telangana Telangana ఎల్కతుర్తి ఎల్కతుర్తి, అరే Telangana గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, KCR ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. Telangana గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, KCR ఎత్తుకున్న గులాబీ జెండా గుండెల నిండా. గట్టిగా జెండాలండి. KCR వేదిక మీదకి రాబోతున్నాడు బాపు KCR. అరే గుండె గుండెలొకటి చేసే గులాబీ జెండా, మన గులాబీ జెండా, KCR ఎత్తుకున్న గులాబీ మన గుండెల నిండా బల
కార్తీక్ అక్కడ గేట్లు ఓపెన్ చేసేటట్టు కార్తీక్, సుజాత
గులాబీ జెండా మన గులాబీ జెండా, KCR ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
ఎదురుగున్న గేట్లు ఓపెన్ చేయండి, బ్యారికేడ్ గేట్లు ఓపెన్ చేయండి.
Telangana గడ్డ మీద Telangana గడ్డ మీద భయ్యా బాబు మరికొద్ది సేపట్లో ఎలకతుర్తి మీద అడుగు పెట్టబోతున్నాడు.
రైట్ సైడ్ చాలా పబ్లిక్ ఉన్నారు, నిలబడి ఉన్నారు, చైర్లు ఖాళీ ఉన్నాయి. అక్కడ కనిపించేటట్టు సుజాత, కార్తీక్ చూడాలి. అక్కడ ఎవరున్నారో ఎదురుగా
రజతోత్సవ వేదిక వద్దకు రాబోతున్నాడు. జెండాలన్నీ పైకెత్తాలి.
కేశవ్, మురళి, మీ వాలంటీర్లతో కూడా చెప్పండి, అక్కడ ఉన్న గేట్లు ఓపెన్ చేసేయండి.
Telangana ఆశ, Telangana శ్వాసగా బతికినటువంటి మన జాతి పిత బాబు KCR. Telangana గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, KCR ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. Telangana గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, KCR ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. Telangana గడ్డ మీద Telangana గడ్డ మీద Telangana గడ్డ మీద Telangana గడ్డ మీద రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో. ఎలక తుర్తి ఎలక తుర్తి ఎలక తుర్తి ఎలక తుర్తి హో! మన ఎలక తుర్తి గడ్డ మీద కారుద జోరున్నదో. రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో. అసైదులారతి కాళ్ళక జలకమ్మతి.